హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టును తీర్పును స్వాగతిస్తూ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు దర్గాయి హరిప్రసాద్ ఆధ్వర్యంలో భువనగిరిలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించే అధికారం రాష్ట్రాలకు ఉందని నిన్న భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ తీర్పు వచ్చిన వెంటనే తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని రాష్ట్రాల కన్నా ముందే వర్గీకరణను అమలు చేస్తామని ప్రకటించడం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో Bhuvanagiri municipal chairman Pothamsetti Venkateswarlu, T P C C delegated Thangallapalli Ravikumar, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జయంగీర్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు కూర వెంకటేష్, ఎస్సీసెల్ రాష్ట్ర కన్వీనర్ నాగారం శంకర్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్, కౌన్సిలర్ ఈరపాక నరసింహ, మండల కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు ఎర్ర శ్రీరాములు, సేవాదల్ రాష్ట్ర కార్యదర్శి పిట్టల బాలరాజు, జిల్లా ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు కొండపురం గణేష్, జిల్లా కార్యదర్శి దేవరకొండ మహేష్, పోలిశెట్టి అనిల్, పల్లెర్ల యాదగిరి, గ్యాస్ చిన్న, సాల్వేరు ఉపేందర్, మాదాసు గోవర్ధన్, బొల్లెపల్లి అశోక్, కాంగ్రెస్ మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు షేక్ షానూర్ బాబా తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఎస్సీ వర్గీకరణ అంశం మీద అనేక పోరాటాలు మనం చూడడం జరిగింది. మరీ ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి మరి రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మాదిగలు వారి న్యాయమైన డిమాండ్ కోసం న్యాయపరంగా కొట్లాడి మరి ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్న క్రమంలో భాగంగా మరి నిన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానం C J I chief justice D Y Chandrachud గారి నేతృత్వంలోని అత్యున్నత ధర్మాసనం మరి ఆరు ఒకటి ఆధిక్యంతో మరి ఎస్సీ వర్గీకరణను చేసే హక్కు రాష్ట్రాలకు ఉందని తీర్పునిచ్చడాన్ని యావత్ మరి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం పక్షాన మేము స్వాగతిస్తూ, మరీ ముఖ్యంగా తీర్పు వచ్చిన వెంటనే మరి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ నడుస్తున్న క్రమంలో మరి ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు తీర్పును మేము వెంటనే స్వాగతిస్తున్నాం. మరి ఖచ్చితంగా ఆర్డినెన్స్ తెచ్చైనా సరే అన్ని రాష్ట్రాల కంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తుందని, అలాగే ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా మరి న్యాయపరమైన సలహాలు తీసుకొని ఎస్సీ వర్గీకరణ అమలు అమలు అయ్యేటట్టు చేస్తామని చెప్పిన దాన్ని మేము తీవ్రంగా మన మన మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ భువనగిరి పట్టణంలోని బాబు జగ్జీవనరావు చౌరస్తాలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్యాంగిరి గారికి, పిసిసి నాయకులు తంగళ్లపల్లి రవికుమార్ గారికి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కూర వెంకటేష్ గారికి, మరి మిగతా కాంగ్రెస్ పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు అందరూ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముందుగా మరి కూర వెంకటేష్ గారిని ఒక నిమిషం మాట్లాడాలనుకుంటున్నాను.
మరి ఈరోజు
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దేశంలో అందరికన్నా ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు పరుస్తామని ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా ఎస్సీ వర్గీకరణను అమలుపరిచి ఆ యొక్క పరీక్షలు నిర్వహిస్తామని కూడా తెలియజేయడం జరిగింది.
ఏ విషయం వచ్చేటో ఆపుతావా? కావాలని అందరు మనం చెప్పు.
మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కాంగ్రెస్ పార్టీ ఎన్నోసార్లు కూడా ఎస్సీ వర్గీకరణపై మాట్లాడినప్పటికీ గత ప్రభుత్వం అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకెళ్తానని మాయ మాటలు చెప్పి ఎస్సీలను ఎన్నోసార్లు మోసం చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా ఆయా పార్టీలకు చిత్ మా కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి ఏంటో ఇప్పటికైనా తెలిసి రావడం జరిగింది. మరి మా రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఎస్సీ వర్గీకరణను మేధావులతో మాట్లాడి అతి త్వరలో ఆ యొక్క వర్గీకరణను పూర్తి చేసి మరి రాబోయే పరీక్షలలో కూడా మరి ఎస్సీలందరికీ కూడా ఏబిసిడి వర్గీకరణ ద్వారా పరీక్షలు నిర్వహించి వారికి కూడా న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మూడు దశాబ్దాల ఉద్యమానికి మందకృష్ణ నాయ మందకృష్ణ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న న్యాయమైన పోరాటానికి ఇవాళ సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును స్వాగతిస్తూ మన ప్రజాపాలనతోని వచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుంది, మొదటగా ఇక్కడి నుంచే మేము దాని రిజర్వేషన్ ఉపకులాల రిజర్వేషన్ స్వాగతిస్తున్నామని చెప్పి చెప్పడం హర్షించదగ్గ విషయమని ఈనాడు భువనగిరి యాదాద్రి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ ఉన్న దర్యా హరిప్రసాద్ తరఫున రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందులో నాతో పాటు పాల్పంచుకున్న నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఎన్నడో రావాల్సిన తీర్పు, మెజారిటీ ప్రజలను గౌరవించాలని అంబేద్కర్ ఆనాడే చెప్పిండు. అదేవిధంగా మేము ఈనాడు కోరుతుంది ఏంటంటే బలహీన వర్గాలకు సంబంధించిన బీసీ ఉపకులాలకు కూడా అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఉపకుల రిజర్వేషన్ తేవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ.